జై హో పత్రిజీ. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. పూర్ణాత్మ మనకు మేలు చేసే దాని గురించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. ఆయన మనకి ఎటువంటి ఉపకారం చేస్తారు అనేది మనము తెలుసుకుందాము. చూడండి, ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు. 6 నెలల పిల్లవాడు, పాకే వయసు ఉన్న పిల్లవాడు. ఆ తల్లి బొమ్మలన్నీ వేసి ఒకచాట కూర్చోబెట్టి ఆడుకోనాయన అని చెప్పేసి ఆవిడ పనుల్లో మునుగుతుంది. ఆ పిల్లవాడు ఆ బొమ్మలతో ఆడుకుంటూ కొన్ని బొమ్మలను నోట్లో పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అయితే ఆ పిల్లవాడి వైపు ఒక పాము వస్తూ ఉంది. ఆ పిల్లవాడు ఇదేదో కొత్త వస్తువు, ఆట వస్తువు, ఇది భలేగా ఉందే అనేసుకుని దాన్ని పట్టుకోవాలి అనేసి దాని వైపుకి వెళ్తూ ఉంటాడు పాకుతూ. ఆ పాము కూడా అంతే స్పీడ్తో ఆ బాబు వైపు వస్తూ ఉంటుంది. ఈ పిల్లవాడు వెళ్తూ ఉంటాడు, ఆ పాము కూడా వస్తూ ఉంటుంది. పిల్లలకు సహజంగా ఏంటంటే ఒక కొత్త వస్తువు కనిపించినప్పుడు దాన్ని పట్టుకోవాలి, దాన్ని నోట్లో పెట్టుకుంటేనే వాళ్ళకి తృప్తి, నోట్లో పెట్టుకునే వాళ్ళు ఆనందిస్తారు. అలాగే అది కూడా ఒక ఆట వస్తువు అనుకుని దాన్ని నోట్లో పెట్టుకోవాలి, ఆడుకోవాలి అని దాని వైపుకి పాకుతూ వెళ్తూ ఉంటాడు. ఈ విషయాన్ని ఆ తల్లి గమనిస్తుంది. గమనించి ఒక్కసారిగా భయకంపితురాలైపోయి ఆ పిల్లవాడిని తీసుకుని గవానా వెనక్కి వచ్చేస్తుంది. అయితే ఆ పిల్లవాడు గుక్కబెట్టి ఏడుస్తాడు. ఎందుకు? తనని ఆడుకోనివ్వడం లేదు, తనకు నచ్చిన, తను కోరుకున్న ఆ బొమ్మతో ఆడుకోనివ్వడం లేదు, తన కోరిక నెరవేరలేదు అనేసి ఎత్తుకుంటే ఆ పిల్లవాడు జారిపోతూ ఉంటాడు. తర్వాత తల్లిని కొడుతూ ఉంటాడు, జుట్టు పీకుతూ ఉంటారు. పిల్లలు సహజంగా అదే కదండి చేస్తూ ఉంటారు. అలా తల్లి మీద కోపాన్ని ప్రదర్శిస్తాడు. అలాగే ఆ సమయంలో తల్లిని ఒక శత్రువులాగా భావిస్తాడు కూడా, ఎందుకంటే తన కోరికను నెరవేరనివ్వలేదనేసి. మరి అక్కడ ఆ తల్లి ఆ పిల్లవాడికి పాలు ఇచ్చి పెంచి పోషిస్తుంది, ఎంతో ఉపకారం చేసింది ఆ సమయంలో. కానీ ఆ పిల్లవాడికి ఆ విషయం తెలియదు కదా, పాము అని, అది కరిస్తే చనిపోతాను అనేసి. కాబట్టి అలాగే ఆ పూర్ణాత్మ కూడా మనకు ఎన్నో అవసరాలు అంటే వనరులను సమకూర్చే మనల్ని భూమి మీదకి పంపిస్తాడు. మనకి ఎటువంటి లోటు రానివ్వకుండా ఏమేమి కావాలో అవన్నీ కూడా భూమి మీద మనకి సమకూర్చే మనల్ని భూమి మీదకి పంపుతాడు. అలాగే మనము ఎన్నో కోరికలు కోరుతూ ఉంటాము. ప్రాపంచికమైనటువంటి కోరికలు ఎన్నో కోరుతాము. మరి అవన్నీ నెరవేరలేదని, తీరలేదు అనేసి ఆ పరమాత్మను, ఆ భగవంతుణ్ణి లేదా ఆ పూర్ణాత్మను లేదా ఆ మూలాత్మను లేదా ఆ సర్వాత్మను ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుచుకుంటారు. కాబట్టి ఇవన్నీ ఒక్కటే అని చెప్పడం వల్ల కోసం నేను ఇలా చెప్పడం జరిగింది. కూడా మనకు ఏది అవసరమో మనకు అవి మాత్రమే అందిస్తాడు. అది కూడా మనకి ఆ యొక్క అవసరం ఉంటేనే మనకు ఆ కోరికలు అనేవి నెరవేరుతాయి. కాబట్టి మరి మనకి ఆ భగవంతుడు అవి ఇవ్వలేదు, ఇవి ఇవ్వలేదు అనేసి మనము నిందించటం సరైనది కాదు. పరమాత్మ ఎప్పుడూ కూడా ప్రతి మానవునికి కూడా ఒక పూర్ణాత్మ అనేది ఉంటుంది. ఆ పూర్ణాత్మ ఎప్పుడు కూడా మనల్ని గమనిస్తూనే ఉంటుంది. ఎప్పుడు ఏది అవసరమో అది అందిస్తూనే ఉంటుంది ప్రకృతి ద్వారా. కాబట్టి మనము ఆ భగవంతుణ్ణి నిందించవలసిన అవసరం లేదు. మనము కృషి ప్రయత్నం చేస్తూ ఉంటే మనకి దక్కవలసింది దక్కుతుంది. కాబట్టి మనము నిరుత్సాహపడవలసిన పని లేదు అని మనము ఇక్కడ ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే ఇంకొక చిన్న ఉదాహరణ కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చండి. అదేమిటంటే ఒక ఆస్తమా ఉన్న పిల్లవాడికి చాక్లెట్ తినాలని, ఐస్ క్రీమ్ తినాలని ఉంటుంది. మరి తల్లి ఇస్తుందా? ఇవ్వదు కదా. ఎందుకంటే వాడికి తర్వాత ప్రాబ్లం అవుతుందని, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవుతుందని, జ్వరం వస్తుందని తల్లి ఇవ్వదు. అంత మాత్రాన తల్లి వాడికి శత్రువు కాదు, తల్లి వాడికి మేలే చేస్తుంది. కాబట్టి మనము కూడా ఆ భగవంతుడు ఇచ్చిన వాటికి మనము కృతజ్ఞతగా ఉంటూ మనము ఆయనకి ఎప్పుడు శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ మనం ఎప్పుడు పరమాత్మతో కనుక అంటే ఆత్మతో, సత్యము అంటే ఆత్మ, నిత్యము ఎప్పుడు ఉండేది, ఎల్లప్పుడూ ఉండేది కూడా ఆత్మ. కాబట్టి ఆ పరమాత్మ కాబట్టి ఆయన ఎప్పుడూ నిందించకుండా చక్కగా శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఆత్మ జ్ఞానాన్ని సంపాదించుకుంటూ మనము కూడా ఒక పూర్ణాత్మగా ఎదగడానికి మనము ప్రయత్నం చేయాలి. మరి ఈ కథ కనుక మీకు నచ్చితే, ఈ సందేశం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ధన్యవాదములు.